పెడన నియోజకవర్గం పెదచందాల గ్రామానికి చెందిన జనసేన క్రియాశీలక సభ్యుడు శ్రీ చందు వీరవెంకట వసంతరాయులు కుటుంబాన్ని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పరామర్శించారు. అవయవదానంతో పలువురికి జీవన దీపం వెలిగించిన చందు త్యాగాన్ని పవన్ కళ్యాణ్ గారు స్మరించుకున్నారు. బాధిత కుటుంబానికి జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇస్తూ వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులను ఓదార్చారు. త్యాగం మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా చందు సేవలు చిరస్మరణీయం అని పేర్కొన్నారు.